హాయ్ ఫ్రెండ్స్, దయ్యాల మాళ్ళ గురించి అంటే దయ్యాల షాపుల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? దయ్యాల అంటే దయ్యాల దుకాణాల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అక్కడ నిజంగానే దయ్యాలు ఉంటాయా? అసలు ఆ షాపింగ్ మాల్లను గోస్ట్ మాల్స్గా ఎందుకు పిలుస్తారు? ఈ విషయం తెలుసుకోబోయే ముందు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక టాపిక్లో వెళ్దాం. ఇటీవల కాలంలో ఎక్కువ శాతం మంది తమకు కావలసిన వస్తువులను కొనుగోలు చేయడానికి ఆన్లైన్ మీదే ఆధారపడుతున్నారు. కావలసిన అన్ని వస్తువులను ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేస్తున్నారు. సో ఇలా కొనుగోలు చేయడం వల్ల చిన్న చిన్న షాపింగ్ మాల్స్ దాదాపు వెలవెలబోతున్నాయి. అంటే వినియోగదారులు ఎక్కువగా ఆన్లైన్లో కొనుగోలు చేయడం వల్ల, షాపింగ్కు వచ్చే వాళ్ళు తక్కువైపోవడం వల్ల ఈ చిన్న చిన్న షాపింగ్ మాల్స్ పైన ఎఫెక్ట్ భారీగా పడుతుంది. దీనివల్ల ఆ షాపింగ్ మాల్స్లో వస్తువులు తక్కువైపోతున్నాయి. కొనుగోలుదారులు రాకపోవడంతో దుకాణాల యజమానులు కూడా కష్టాలకు గురవుతున్నారు. అయితే ఇలాంటి షాపింగ్స్లో 40%కు పైగా ఖాళీగా ఉంటే అలాంటి దుకాణాలని గోస్ట్ దుకాణాలని లేదా Ghost Malls అని, దయ్యాల మాల్స్ అని అంటారు. ఇలాంటి దయ్యాల మాల్స్, Ghost Malls ఇటీవల కాలంలో పెరిగిపోతున్నాయి. 2022లో ఈ Ghost Malls 57 ఉండగా 2023 నాటికి 64కు పెరిగాయి. కన్సల్టెన్సీ సంస్థ నైట్ ప్రాంక్ ఇండియా ఓ అధ్యయనం చేసింది. సుమారుగా 29 నగరాల్లో 58 హై స్ట్రీట్స్, 340 షాపింగ్ సెంటర్లను పరిశీలించాక తమ అధ్యయనాన్ని వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం ఢిల్లీలో అత్యధికంగా Ghost Malls ఉన్నట్టు తెలిపింది. ఢిల్లీ తర్వాత ముంబై, బెంగళూరులో కూడా ఈ ట్రెండ్ ఎక్కువయింది. ఇక హైదరాబాద్లో కూడా ఈ ట్రెండ్ మొదలయ్యింది. హైదరాబాద్లో 19% Ghost Malls ఉన్నట్టు నిర్ధారించింది. ఈ Ghost Malls పెరగడం వల్ల ఏమవుతుందంటే వీటిలో పనిచేసే ఉద్యోగులకు ఉపాధి కరువవుతుంది, యజమానులు పూర్తిగా నష్టపోతారు. భవిష్యత్తులో అంటే సమీప భవిష్యత్తులో ఈ చిన్న చిన్న మాల్స్ అనేవి కనుమరుగైపోయే అవకాశం ఉంది. చాలా మటుకు తమకు కావలసిన వస్తువుల్ని ఆన్లైన్లోనే కొనుగోలు చేస్తున్నారు. అంతకు మించి అయితే అంటే ఇంకా ఎక్కువగా కొనుగోలు చేయాలనుకుంటే ఫ్యామిలీస్తో పాటు కలిసి వెళ్ళి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఎక్కువ శాతం కొనుగోలు చేయడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. అందువల్లే చిన్న చిన్న మాల్స్ అన్నీ గోస్ట్ మాల్స్గా మారిపోతున్నాయి. ఇదండి Ghost Malls కథ. అక్కడేమి దయ్యాలు తిరగవు, అలా అని వాటిని అంటే దయ్యాలు తిరిగితేనే Ghost Malls అంటారని పొరబడారు. అలా కాదు. ఈ గోస్ట్ ప్రాంతాలు, గోస్ట్ నగరాలు, గోస్ట్ కాలనీలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. చైనానే తీసుకుంటే చైనాలో సొంతిల్లు అనేది అక్కడ ప్రజలకి ఒక కల. అందుకని వాళ్ళు ఎక్కువ శాతము ఇళ్ళను కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. ఈ రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా ఈ విషయాన్ని గమనించి ఇబ్బడి ముబ్బడిగా కాలనీలతో పాటు కొత్త కొత్త నగరాలనే కట్టేశాయి. సో ఇప్పుడు చైనాలో ఆర్థిక సంక్షోభం మొదలైంది. అక్కడ ప్రజలు ఇళ్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపకపోవడంతో ఆ కట్టిన కొత్త ఇళ్ళన్నీ ఖాళీగా మారాయి, నిర్మానుష్యంగా మారాయి. అక్కడ ఎవరు తిరగరు కాబట్టే ఆ నగరాలను లేదా ఆ కాలనీలని గోస్ట్ కాలనీ, గోస్ట్ సిటీ అని అంటారు. అంతే తప్ప అక్కడేమి దయ్యాలు తిరగవు. సో దయ్యాలు ఉన్నాయా లేదా అనేది నేను చెప్పను, నేను దయ్యాలని నమ్మను. I believe in the science. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.